హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో తొలి ఏకాదశి రోజున నైవేద్యంగా పెట్టుకునే పేలపిండిని తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పేలపిండి చేసుకోవడానికి ముందుగా మనం తెల్ల జొన్నలు తీసుకోవాలి. జొన్నల్లో రాళ్ళు, డస్ట్ లాంటివి తీసేసి శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నె పెట్టుకొని ముప్పాతికి భాగం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు మనం జొన్నలు వేసుకొని మిక్స్ చేసుకొని త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా జొన్నలు వేసినప్పుడు పైకి వచ్చిన జొన్నలు తీసి పక్కన పడేసుకోవాలి. జొన్నలు ఇలా త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ అయినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన జొన్నల్ని ఈ వడగిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నల మీద చల్లగా ఉండే వాటర్ని వేసుకోవాలి. జొన్నల్లో వాటర్ అంతా దిగిపోయినాక మనం కాటన్ క్లాత్ వేసుకొని జొన్నల్ని ఫ్యాన్ కింద ఒక నాలుగు ఐదు గంటలు ఆరబెట్టుకోవాలి, డ్రైగా అయ్యేంత వరకు. జొన్నలు ఇలా బాగా డ్రై అయినాక మనం పేలాలు తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెం కొంచెం జొన్నలు వేసుకొని పేలాలు చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ వేయించుకుంటే పేలాలు వస్తాయి. జొన్నలు ఇలా చిటపట సౌండ్ వచ్చేటప్పుడు మనం మూతను పెట్టేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పేలాలు చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసేయాలి. మూత తీసి చూద్దాం. పేలాలు పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈ పేలాలని ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరికొన్ని జొన్నలు వేసుకొని పేలాలు తయారు చేసుకుందాం.
ఇలా చిటపట్లాడేటప్పుడు మనం మూత పెట్టుకోవాలి. మనం అన్ని పేలాలని ఇలానే తయారు చేసుకోవాలి. ఇవి తీసి పక్కన ప్లేట్లో వేసుకుందాం. జొన్న పేలాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇలా మిక్సీ గిన్నెలో పేలాలు కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బౌల్లో వేసుకుందాం. మళ్ళీ కొన్ని పేలాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండినంతా ఇలా గ్రైండ్ చేసుకున్నాక లాస్ట్న మిక్సీ గిన్నెలో కొంచెం పిండిలో బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ జొన్నలు తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసి గ్రైండ్ చేసిన పిండిని ఇందులో కలిపేసుకోవాలి. కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి, ఆరు యాలక్కాయలు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తొలి ఏకాదశి రోజున నైవేద్యంగా పెట్టే పేలపిండి రెడీ అయిపోయింది. ఈ పేలపిండి నైవేద్యంగానే కాకుండా అప్పుడప్పుడు పిల్లలు పెద్దలు స్నాక్స్ లాగా తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.